అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ఈరోజు నేను చెప్తున్నది బాధల్లో ఉన్నవారికి, ఒంటరిగా ఉన్నవారికి కొంచెమైనా ఓదార్పునిస్తుంది. ఖురాన్ వాక్యాలు చెప్పి వాళ్ళ యొక్క మనసును తేలిక చేసి వాళ్ళకు ధైర్యాన్ని నింపుదామని అనుకుంటున్నాను. ఇన్షాల్లా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఒంటరి కాదండి. నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోవడం లేదని వారికి వారే బాధపడుతూ ఉంటారు. అయితే ఈ అద్భుతమైన మాటను నేను చెప్తాను, ఒకసారి మీరు వినండి. అల్లా సుబ్హాన్ తాలా ఖురాన్లో ఇలా సెలవిచ్చాడు. సూరా ఖాఫ్లో 16వ ఆయత్లో చూసినట్టయితే అల్లా సుబ్హాన్ తాలా ఏం చెప్తున్నాడు మనకి? మేము మనిషి ప్రాణనరం కంటే కూడా అతనికి దగ్గరగా ఉన్నాము. అంటే మన ప్రాణనరం కంటే కూడా అల్లా సుబ్హాన్ తాలా మనకు దగ్గరగా ఉన్నాడు, ప్రతిదీ చూస్తున్నాడు అల్లా తాలా అని తెలియజేస్తున్నాడు ఖురాన్లో. నీవు అనుభవిస్తున్న ప్రతి కష్టం, నీ కంటి నుండి కారే ప్రతి కన్నీటి చుక్క అల్లాకు తెలుసు. లోకం నిన్ను చూడకపోయినా నీ సృష్టికర్త అయిన అల్లా నిన్ను గమనిస్తూనే ఉన్నాడు. నీ జీవితంలో ఇప్పుడు చీకటి ఉండొచ్చు, కానీ అల్లా వాగ్దానం ఇచ్చారు, నిశ్చయంగా ప్రతి కష్టంతో పాటు ఒక సుఖం ఉంది, ప్రతి కష్టంతో పాటు ఒక సుఖం ఉంది అని అల్లా సుబ్హాన్ తాలా తెలియజేయడం జరిగింది ఖురాన్లో. ఈ పరీక్ష శాశ్వతం కాదు, నీ ఓర్పుకు తగిన ప్రతిఫలం అల్లాహు త్వరలోనే ఇస్తాడు. ఒక హదీస్ ప్రకారం అల్లా తన బానిసను ఒక తల్లి తన బిడ్డను ప్రేమించే దానికంటే 70 రెట్లు ఎక్కువగా ప్రేమిస్తాడు. నీకేదైనా బాధ కలిగింది అంటే అది అల్లా మరింత దగ్గర చేయడానికే తప్ప నిన్ను వదిలేయడానికి కాదు. నీ మనసులోని బాధను మనుషులకు చెప్తే సానుభూతి దక్కుతుందేమో కానీ అల్లాకు చెప్తే పరిష్కారం దొరుకుతుంది. సజ్దాలో నీ బాధనంతా చెప్పుకో, ఎందుకంటే బానిస అల్లాకు అత్యంత దగ్గరగా ఉండేది సజ్దాలోనే. జికర్ చేయండి, మీ మనసు తేలికపడడానికి జికర్ చేయండి, నమాజ్ చేయండి, మీ యొక్క భారం అంతా అల్లాపై వేయండి. ఎందుకంటే ఆయన కన్నా ఉత్తమమైన కార్యసాధకుడు మరెవరు లేరు. గుర్తుంచుకోండి, అల్లాహు ఒక తలుపు మూస్తే అంతకంటే మెరుగైన 100 తలుపులు తెరుస్తాడు. మీ యొక్క జీవితం బాగుపడడానికి అల్లాహు దారి చూపిస్తాడు. మేము ఒంటరిగా ఉన్నామని బాధపడే కంటే అల్లాహకు దగ్గరవ్వండి, ఆ ఒంటరితనాన్ని దూరం చేసుకోండి, అల్లాహు యొక్క మార్గంలో నిమగ్నమైపోండి. ఇన్షా అల్లా ఈ యొక్క వీడియో మీలో ధైర్యాన్ని ఇచ్చిందని అనుకుంటున్నాను. వీలున్నప్పుడు ఖురాన్ చదువుతూ ఉండండి. ఖురాన్ మన మనసును ఎంతో తేలికగా చేస్తుంది. బాధల్లో ఉన్నప్పుడు ఖురాన్ చదవండి. రోజుకు 5 పూటలు నమాజ్ చేస్తూ ఖురాన్ చదువుతూ ఉండండి. ఇన్షా అల్లా మీ జీవితం ఖచ్చితంగా మార్పు వస్తుంది. అల్లాకు దగ్గరవ్వండి. మీ కష్టాలు, నష్టాలు, బాధలు, సంతోషాలు అన్నీ అల్లాకు చెప్పుకోండి. మనసు తేలికవుతుంది.